భారత రాజ్యాంగం ప్రమాదంలో పడిందని ప్రజలు గుర్తించాలన్నారు మధుయాష్కి. పౌర హక్కుల్ని కాలరాస్తూ రాజ్యాంగం మార్చాలని మోడీ ఆలోచిస్తున్నారని ఫైర్ అయ్యారు. ఆర్ఎస్ఎస్ దేశ స్వాతంత్రాన్ని, సమానత్వాన్ని వ్యతిరేకించిందన్నారు.
ఆలోచన ప్రతి భారతదేశ పౌరుడికి సంబంధించిన పౌర హక్కులను కాలరాస్తూ రాజ్యాంగాన్నే మార్చాలనే ఒక దుర్మార్గపు ఆలోచనతోటి కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. ఆర్ఎస్ఎస్ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఏర్పడింది. ఆర్ఎస్ఎస్ ఏర్పడినప్పటి నుంచి కూడా గోల్వాల్కర్ కానీ ఆర్ఎస్ఎస్ యొక్క వ్యూహకర్తలు కూడా భారత స్వతంత్రాన్ని వ్యతిరేకించినారు. స్వతంత్రం వచ్చినాక సమాన హక్కులని వ్యతిరేకించినారు. సో భారత రాజ్యాంగం అత్యంత ప్రమాద స్థితిలో ఉన్నప్పుడు మన బిడ్డల భవిష్యత్తు కొరకై ఆలోచించడం చేసి తీసుకోవాల్సిన నిర్ణయం ఇది రేపు జరగబోయే ఎన్నికలు. ప్రతి భారతదేశ పౌరుడికి సంబంధించిన పౌర హక్కులను కాలరాస్తూ.